సత్యసాయి జిల్లాలో సిజి ప్రాజెక్టు గేట్లు ఎత్తి నీటిని విడుదల చేశారు కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్. తనకల్లు మండలం సిజి ప్రాజెక్టు పూర్తిగా నిండటంతో గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో తనకల్లు మండలం నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇప్పుడు నువ్వు ఉన్నప్పుడే చేయండి సార్. ఇది అది చేయండి సార్, అది చేయండి.
అంత దూరం పెట్టదు, ఇప్పుడే చేస్తాం. ఆ రోడ్డు రాదు ఇదేకే ముందు ఇచ్చిండే రోడ్ల వర్క్లు మీ వాళ్ళు చేసినారు అన్ని మండలాల్లో. ఫస్ట్ విను విను వాళ్ళకి ఇంకా బిల్లులు రాలే. కొత్త రోడ్లు ఇచ్చేకి వాళ్ళ బిల్లులు వచ్చేసరికి ఇవ్వకూడదని అట్లే పెట్టుకున్నా. మొన్ననే ఉండే, నిన్న నిన్న రిలీజ్ చేసినారు, ఇప్పుడు ఇచ్చేస్తాం.
ఇంకోటి సార్, ఇదో అమ్మకు పింఛన్ లక్ష సార్, అన్ని నాళ్ళ నుంచి పెండింగ్.
తిరుపాలన్న, అదైతే ఆప్షన్ వచ్చినప్పుడు చేస్తామని చెప్పినా.
కాదు, ఇయ్యమ్మది ఇయ్యమ్మది అంటే
అంటే మనం చేసేకి లేదు సార్ అది.
అది లేదులే.
అట్లా కాదే, హౌస్ హోల్డ్ సర్వే, హౌస్ హోల్డ్ సర్వే అట్లా కాదులే, హౌస్ హోల్డ్ సర్వే లేదని ఉంటుంది, దానికి ఆపి ఉంటారు కానీ వేరే
ఆ, ఆ. అదే సార్, అదే ఉంది. ఆ. ఆ. అయ్యో, ఆయమ్మ కోడలు దీంట్లో ఉన్నారు సార్, దాంతోనే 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 పెండింగ్.
House hold survey.